ముఖ్యమంత్రి గారిని ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్కి శంకుస్థాపన మీరు రావాల్సిందిగా కోరుతున్నామని చెప్పి ఆయన కోరినట్టుగా పత్రికల్లో మాత్రమే చూడటం జరిగింది. దాంతో మళ్ళీ ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆందోళన బయలుదేరింది. ఇది భీమవరం ఎమ్మెల్యే గారేమో ఎక్కడికి కాదంటా ఉన్నారు, ఉండి ఎమ్మెల్యే గారేమో శంకుస్థాపన అంటా ఉన్నారు. ఈ కన్ఫ్యూజను ఏంటనేటటువంటి ఆలోచన చేయటం జరుగుతూ ఉంది. అయితే ఏదైతే 20 ఎకరాలు గునుపూడిలో ఇచ్చినటువంటి జీవో 124 ఏమైంది? లేదు ఉండి శాసనసభ్యులు చెప్పినట్టుగా పెదమిరం గ్రామంలో ఆయన ఏదైతే శంకుస్థాపన చేయాలని ప్రతిపాదన చేస్తా ఉన్నారో దానికి ఏమన్నా ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చాయా అనేటటువంటిది ప్రజలకి తెలియవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ అటువంటి ఉత్తర్వులు కనుక వచ్చుంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా చెల్లుబాటు కాదు. ఎందుకు కాదంటే ఆయన చెప్పేటటువంటి పెదమిరంలో ఉన్నటువంటి 3.5 ఎకరాలు కూడా ఇరిగేషన్ పోరంబోకు. ఇరిగేషన్ పోరంబోకు అని చెప్పి ప్రభుత్వం నిర్ధారణ చేసి, లేకపోతే ఎమ్మెల్యే గారే నిర్ధారణ చేసి అక్కడ కట్టుకున్నటువంటి పక్కా భవనాలు, కొంతమంది కట్టుకున్నటువంటి పక్కా భవనాలని ఇది ఇరిగేషన్ పోరంబోకులో ఆక్రమణలు ఉన్నాయని చెప్పి కూలగొట్టడం జరిగింది. ఎంచేతంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఎటువంటి ఇరిగేషన్ ఛానల్స్ మీద కానీ, చెరువుల మీద కానీ, కుంటల మీద కానీ, అంటే వాటర్ బాడీస్ మీద ఎక్కడా కూడా ఎటువంటి నిర్మాణం కానీ ఆక్రమణ కానీ చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. దానికి అనుగుణంగా మరి ఏ రకంగా అక్కడ ప్రతిపాదన చేశారో అర్థం కావట్లే. అయితే నేను విచారించగా ఆ యొక్క ఇరిగేషన్ భూమిని రెవెన్యూకి బదలాయించమని చెప్పి, రెవెన్యూ అవసరాలకు బదలాయించమని చెప్పి ఏదో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కొన్ని ఉత్తర్వులు ఇచ్చారని చెప్పి తెలిసింది. ఏ రకంగా ఇరిగేషన్ సుప్రీంకోర్టు ఆర్డర్ని కాదని ఇరిగేషన్ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ దానిలో కట్టడాలని ప్రతిపాదిస్తే చెల్లుబాటు అవుతుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంటే వ్యక్తులు నిర్మాణం చేసినటువంటి నిర్మాణాలు చట్టవిరుద్ధంగా ఉంటే ప్రభుత్వమే అటువంటి చట్టవిరుద్ధమైనటువంటి పని చేయొచ్చా, చేయటానికి పూనుకుంటుందా అని నాకు కూడా డౌట్ ఉంది, అలాగే ప్రజలకు కూడా డౌట్ ఉంది. ఇవన్నీ కూడా క్లారిఫై చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇటువంటి డౌట్స్ అన్నీ క్లారిఫై చేయాలి. పైపెచ్చు భీమవరంలో ఉన్నటువంటి ఈ యొక్క స్థలాన్ని, ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాన్ని పోకుండా, కొత్త ప్రతిపాదన లేకోకుండా శంకుస్థాపన ఎలా జరుగుద్ది? భీమవరం ఎమ్మెల్యే గారికి తెలియాలి అటువంటి ప్రతిపాదన ఉంటే, నరసాపురం ఎమ్మెల్యే గారికి తెలియాలి, పాలకొల్లు మంత్రి గారికి తెలియాలి, ఆచంట ఎమ్మెల్యే గారికి తెలియాలి, తణుకు ఎమ్మెల్యే గారికి తెలియాలి, అలాగే గూడెం ఎమ్మెల్యే గారికి తెలియాలి, అలాగే ఒక పార్ట్ ఉన్నటువంటి ఉంగుటూరు ఎమ్మెల్యే గారికి కూడా ఈ యొక్క దీంట్లో పార్టిసిపేషన్ ఉండాలి. వారందరూ సమిష్టిగా నిర్ణయిస్తే నిర్ణయించామని చెప్పండి. ఈ యొక్క స్థలాన్ని మేము మార్పు చేయదలుచుకున్నాం, మీ ఎమ్మెల్యేలందరం కూడా దీని యొక్క ప్రతిపాదనని మేము మార్పు చేయాలనుకున్నాం అంటే దాని తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు ఏం చేయాలనేది. కానీ మరి పక్కన్నటువంటి డిప్యూటీ స్పీకర్ గారేమో శంకుస్థాపన అని చెప్తారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారేమో నోరు మెదపరు, ప్రజలకు వివరణ ఇవ్వరు. ఎమ్మెల్యే గారికి, రామాంజనేయులు గారికి నేను చెప్పేది ఏంటంటే, ఈ నియోజకవర్గంలో మిమ్మల్ని ప్రజలు 3 సార్లు శాసనసభ్యులు చేశారు, 3 పార్టీల నుంచి. అంటే పార్టీ మారితే జనరల్గా వ్యతిరేకత ఉంటుంది. మీరు 3 పార్టీలు మారినా ప్రజలు మిమ్మల్ని నమ్మారంటే మీ మీద ప్రజలకు ఏదో ఒక విశ్వాసం ఉంది. కానీ ఈ రోజున ఎంతో కృషి చేసి తీసుకొచ్చినటువంటి ఈ హెడ్ క్వార్టర్ని తీసుకెళ్ళి మీరు వేరే వాళ్ళకి దారదత్తం చేస్తామంటే ప్రజలు ఎవరు ఊరుకోరు. మీకు కూడా ఇది భావ్యం కాదు. మీకు 3 సార్లు న్యాయం చేసినటువంటి ప్రజలకి మీరు అన్యాయం చేసేటటువంటి పరిస్థితి అయితే కనుక ప్రజలు కానీ ప్రజా సంఘాలు కానీ ఎవరు కూడా సహించరని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. క్లారిఫై చేయాలి ప్రజలకే. ఇక్కడ కలెక్టరేట్ భీమవరంలో ఉంటుందా ఉండదా, ఈ కన్ఫ్యూజ్ మీరు క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. అయినా కూడా P4 విధానంలో నిర్మాణం చేస్తామని చెప్పి అసలు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక P4 విధానాన్ని అంటే చెప్పు తోటి ఒక కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. పారిశుద్ధ్య సౌకర్యాలు, కుళాయి కనెక్షన్లు, ఎల్పిజి గ్యాసులు, అలాగే ప్రజలకు సంబంధించినటువంటి, పేదలకు సంబంధించినటువంటి ఆ యొక్క ఇళ్ళు, వాళ్ళ యొక్క విద్య, వాళ్ళు కెరియర్ వాళ్ళు మెరుగుపరుచుకోవడానికి కెరీర్కి సంబంధించింది, వృత్తిపరమైనటువంటి నెట్వర్క్లకు సంబంధించినటువంటి సహకారం, అలాగే ప్రజలు చదువుకోవడానికి ఏదైనా ట్యూషన్ ఫీజులు కానీ, వ్యాపారాలకు మూలధనం కానీ, సమాజ స్థాయిలో మౌలిక సదుపాయాలు ఎక్కడైనా కమ్యూనిటీ హాల్స్ కానీ, లేకపోతే ఇతరత్ర ప్రజలకు అవసరమైనటువంటి విషయాలు కానీ పనిచేయాలని చెప్పి గైడ్లైన్స్ ఉన్నాయి. అది కూడా ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి 20% పేద వర్గాలకి ధనికులైనటువంటి 10% సహాయం చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్ ముఖ్యమంత్రి గారు పెడితే, ఈరోజు కార్యాలయాలు P4 విధానంలో కడతామనేది చాలా హాస్యాస్పదం. విధానానికి P4 గైడ్లైన్స్కి ఇప్పుడు చెప్పేటటువంటి విధానానికి ఏమాత్రం పొంతన లేదు. అసలు దీని మ్యాచ్ కాదు, కట్టడానికి వీల్లేదు. అలాగా ఆ కాన్సెప్ట్ ఏంటి? సమాజంలో ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలు, అట్టడుగున్నటువంటి వర్గాలు ఏ విధంగానూ అభివృద్ధికి నోచుకోని విధానాలని సమాజంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కానీ, ప్రజానాయకులు కానీ, దాతలు కానీ వీరిని సమాజాన్ని అభివృద్ధి చేయడానికి, నిర్మించడానికి P4ని వాడటం అంటే డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజున ఎక్కడో ఉన్నటువంటి కార్యాలయాన్ని, ప్రభుత్వ సంస్థల్ని డబ్బులు పెట్టుబడి పెట్టి వారు ఉండేటటువంటి ఏరియాకి తరలించుకుపోవచ్చా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ప్రజలకి సమాధానం చెప్పండి, అలాగే ప్రజలకి వివరణ ఇవ్వండి. ప్రతిసారి ఇది ఒక కాంట్రవర్సీ సబ్జెక్ట్ కింద ప్రజల భయాందోళనకు గురయ్యే విధంగా మీరు చేయొద్దని చెప్పి ఖచ్చితంగా మీరు ఈ భీమవరం నియోజకవర్గ ప్రజలకి, అలాగే ఈ జిల్లా ప్రజలకు కూడా మీరు ఖచ్చితమైనటువంటి వివరణ ఇవ్వాలి. దీని మీద మీరు ప్రకటన చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ భీమవరం పట్టణం సెకండ్ బార్డోలీగా స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి ఈ ప్రాంతం, అలాగే అనేక మంది స్వాతంత్ర సమరయోధులు, అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇటువంటి కన్ఫ్యూజన్ అనేది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఎస్టాబ్లిష్ అయినటువంటి ఈ వ్యవస్థని ప్రతిసారి మార్చడం వల్ల చాలా ఇబ్బందులు, పరిపాలనాపరమైనటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. కనుక ఖచ్చితంగా ఏదైతే 124 జీవో ప్రకారంగా ఆ యొక్క 20 ఎకరాల స్థలాన్ని ఇచ్చారో ఆ స్థలంలో నిర్మాణం చేయాలి ఖచ్చితంగా. ఏదైనా అలా కాదని కనుక స్థానికంగా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకుంటే ఇది భీమవరం ప్రజలు ఊరుకోరు. ఇది ఒక ప్రజా ఉద్యమంగా ప్రజ్వలుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటాను. అలాంటి అలాగే సేవా సంఘాలు కానీ లేకపోతే ప్రజాటువంటి విధానం కాదు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా అవసరమైతే దీని మీద స్పందించాలి, అవసరమైతే ప్రజా ఉద్యమాలకి మరి ముందుకు రావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కలెక్టరేట్ కానీ చూస్తూ ఊరుకోమని చెప్పి ప్రజా ఉద్యమంలో అందరం కూడా పార్టీలకు అతీతంగా పాల్గొంటాం. దీన్ని నిలబెట్టుకోవటానికి మేమందరం కూడా కృషి చేస్తామనుకుంటూ మరొక్కసారి స్థానిక శాసనసభ్యులు దీనికి బాధ్యత వహించాలి. మౌనం సమాధానం కాదు. ఖచ్చితంగా మరొక్కసారి చెప్తా ఉన్నాను, ఈ నియోజకవర్గ ప్రజలు 3 సార్లు మిమ్మల్ని ఎమ్మెల్యేగా 3 పార్టీల నుంచి నెగ్గించారు. కానీ మీరు మౌనం, మరి ఈ నియోజకవర్గానికి అన్యాయం జరుగుద్ది, చరిత్రలో మీరు మరి అన్యాయం చేసినటువంటి వ్యక్తిగా ఈ నియోజకవర్గానికి న్యాయం చేస్తారని ప్రజలు నమ్మితే మీరు అన్యాయం చేయడానికి మరి పూనుకుంటున్నారా అని చెప్పి ప్రజలు మరి భావించే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ కనుక ఆ యొక్క కలెక్టరేట్ తరలి వెళితే కనుక మీకంటే ఈ నియోజకవర్గానికి అన్యాయం చేసినటువంటి వ్యక్తి మరొకరుండని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.